అందరికీ నమస్కారం. రైల్వే కోడూరు నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
తమిళలో అందరికీ నమస్కారాలు. జెండాలు దించాలి అందరూ కూడా. తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎంఆర్పిఎస్ జెండాలన్నీ దించాలి. చాలా హుషారుగా ఉన్నారు. వెనకాల వాళ్ళు కనపడాలి. అందరూ జెండాలు దించండి. దయచేసి ఒక్క నిమిషంలో జెండాలు దించాలి. ఎంఆర్పిఎస్ మేము నోటీస్ చేశాం. బంగారు తమ్ముళ్ళు అందరూ జెండాలు దించాలి. వెనక వాళ్ళ కనపడాలి, దించాలి తొందరగా. ఏ తమ్ముడు నువ్వు కూడా పెద్ద జెండా, ఏ తమ్ముడు నువ్వు కూడా దించమా. వెనకాల కనపడాలి, అందరూ దించాలి ప్లీజ్. ఆ లాస్ట్ లో కూడా తెలుగుదేశం జెండా, జనసేన జెండా లాస్ట్ లో కూడా నువ్వు కూడా తమ్ముడు ఆ వ్యాన్ పైన కూడా నువ్వు కూడా దించాలి తెలుగుదేశం జెండా. నువ్వే తమ్ముడు దించాలి. ముందు మీటింగ్ కావాలి. ఈ పక్క ఉన్నవాళ్ళు కూడా, పక్కనున్న వాళ్ళు కూడా ఈ సైడ్లో అందరికి కనపడాలి. మీరు హుషారుగా ఉన్నారు, మాకు అర్థమైంది. కానీ దయచేసి ఈ జెండాలన్నీ దించాలి. తమ్ముళ్ళు ఇనరు మీరు. ఉత్సాహం ఎక్కువైపోతే సమస్యలు వస్తాయి. అందుకే దించాలి. బీజేపీ జెండాలు కూడా, బీజేపీ జెండాలు, జనసేన జెండాలు, తెలుగుదేశం జెండాలు అన్ని దించాలి. మళ్ళీ ఎగరేద్దాం. ఇంకా 10 రోజులు టైం ఉంది. మీకు ఎంత ఓపిక ఉంటే అంత ఉత్సాహంగా ఎగరేద్దాం. ఏమి నష్టం దించండి. శ్రీధర్ గారు మాట్లాడండి.
మబ్బుల్లో పరిగెత్తే పిడుగుల్లాంటి జన సైనికులకి నేల ఈనిందా, ఒక విస్ఫోటనం జరిగిందా అన్నట్టుగా ఉంది రైల్వే కోడూరు. మన కూటమి అభ్యర్థి జనసేన పార్టీ గ్లాస్ గుర్తు మీదుగా పోటీ చేస్తున్న ఆరో శ్రీధర్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం.
ప్రజాగళం సభకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. అదేవిధంగా జనసేన అధినేత గౌరవ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా తెలుగుదేశం అధినేత నారా chandrababu naidu గారికి, అదేవిధంగా రాజంపేట పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కిరణ్ కుమార్ రెడ్డి సార్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. అన్నా, 20 సంవత్సరాల నుంచి ఒక్క ఛాన్స్ ఇచ్చారు. నేను అడుగుతున్నాను, రైల్వే కోడూరు జనసేన అభ్యర్థిగా ఒక్క ఛాన్స్ ఇవ్వండి. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సార్ ఆశీర్వదించారు. తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవ శ్రీ నారా chandrababu naidu గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా రైల్వే కోడూరుని డెవలప్ చేసుకుందామని నేను మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను. అదేవిధంగా రైల్వే కోడూరులోని బస్ స్టాండ్ 20 ఇయర్స్ నుంచి అలానే ఉంది. ఒక్కసారి నాకు ఛాన్స్ ఇవ్వండి, మీ ఆశీర్వదించండి. రైల్వే కోడూరు బస్ స్టాండ్, అదేవిధంగా మన రైల్వే కోడూరులో వర్షాలు పడితే డ్రైనేజ్ నీళ్లు లోపల ఉండాల్సిన నీళ్లు పైన రోడ్ల మీద పొర్లుతుంటాయి. ఒక్కసారి అవకాశం ఇస్తే అన్న, నేను రైల్వే కోడూరు జనసేన అభ్యర్థిగా నన్ను ఆశీర్వదించండి అని ప్రతి ఒక్కరిని పేరు పేరున పాదావందనం చేసి అడుగుతున్నాను. ఒక్కసారి అవకాశం ఇస్తే రైల్వే కోడూరుని జనసేన పార్టీ అధినేత గౌరవ శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో, నారా chandrababu సార్ ఆధ్వర్యంలో డెవలప్ చేసుకుందాం. ఇంతటి గొప్ప గొప్ప అవకాశం ఇచ్చిన నాకు, నా మీద ఇంత నమ్మకం పెట్టిన పవన్ సార్ గారికి, అదేవిధంగా నారా chandrababu naidu సార్ గారికి, రూపాన్ sir TDP railway Koduru TDP incharge sir గారికి, ప్రతి ఒక్కరికి నేను పాదావందనం చేస్తూ ఇంతటి గొప్ప అవకాశం ఇస్తున్న దానికి పేరు పేరు నమస్సుమాని చెప్తా. అదేవిధంగా మన గుర్తు గ్లాసు గుర్తు, ఎంపీ సారు గుర్తు కమలం గుర్తు, కమలం గుర్తుకి గ్లాసు గుర్తుకి ఓటేసి మీ అందరూ ఆశీర్వదిస్తారని మీకు సన్మానంగా నేను కోరుకుంటూ ఇంతటి గొప్ప అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి యోధుడు, ధైర్యం ఉన్నవాడు, ఆంధ్రప్రదేశ్ విభజనని బాధపడి బయటికొచ్చి మన కోసం నిలబడిన వారు, మాజీ ముఖ్యమంత్రి, ఈ రోజున భారతీయ జనతా పార్టీ కమలం గుర్తు మీద పోటీ చేస్తున్నారు శ్రీ కిరణ్ కుమార్ రెడ్డి గారు. వారిని రైల్వే కోడూరు సభని ప్రజలతో ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాను.
పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు chandrababu naidu గారు, మీ అభిమాన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, మీ ఉత్సాహం చూస్తుంటే మీకు కాబోయే ఎమ్మెల్యే అయిన శ్రీధర్ గారు, ఇక్కడికి విచ్చేసిన సోదరి సోదరుమణులారా, జన సైనికుల్లారా, తెలుగుదేశం సభ్యుల్లారా, బీజేపీ సభ్యుల్లారా, అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఓటర్ మహాశయులారా, ఇంత శబ్దం ఉంటే కష్టం మాట్లాడేది. ఈరోజు కొంచెం గమ్మునుండాలి. నేను తొందరగా పూర్తి చేసి మీ అభిమాని నటుడికిస్తాను. కేవలం 4-5 అంశాలు నేను ప్రస్తావిస్తాను. ఒకటి, విభజనను పూర్తిగా వ్యతిరేకించి ముఖ్యమంత్రిగా రాజీనామా పెట్టి ఈరోజు బీజేపీ తరఫున కూటమి అభ్యర్థిగా బీజేపీ నాయకత్వం కోరిక మేరకు chandrababu naidu గారు పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్తో మీ ముందరికి ఇక్కడికి రావటం జరిగింది. రైల్వే కోడూరుకి చాలా పనులు చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలా అభివృద్ధి కూడా చేయటం జరిగింది. రోడ్లకు కానీ లేక మంగంపేట ఇండస్ట్రీస్ కానీ ఇక్కడ ఉన్న ప్రజలకు చాలా అభివృద్ధి చేయటం జరిగింది. కానీ గత 10 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న ఎంపీ గారు పూర్తిగా నిర్లక్ష్యం వహించారు కోడూరు ప్రజలకు అనేది స్పష్టంగా అర్థమైతా ఉంది. వైసీపీ ప్రభుత్వం ఖచ్చితంగా త్వరగా పంపిస్తేనే పంపించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.
ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే నారా chandrababu గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్తో, ఆ పక్క మోడీ గారి సపోర్ట్తో ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని ముందరకు తీసుకొని పోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఇక్కడకు అవసరం ఉన్న యువకులకు ఉద్యోగ అవకాశాలు కానీ, ఇండస్ట్రీస్ కానీ, ఇక్కడికి అన్ని అవకాశాలు వచ్చే విధంగా నా పూర్తి సాయశక్తులా ప్రయత్నం చేస్తానని నేను తెలియజేస్తూ, నేను ఎక్కువ సమయం తీసుకోకన్నా ఇంతమంది యువకులు మీ ఉత్సాహం చూస్తా ఉంటే ఎలక్షన్ అయిపోయినట్లు కనిపిస్తా ఉంది. కానీ ఇల్లు అలగ్గానే పండగ కాదు. ఈ ఉత్సాహాన్ని మరొక 20 రోజులు మీరు తీసుకొని పోయి ఆ పోలింగ్ బూత్ లో ఈ ఉత్సాహాన్ని చూపించినప్పుడే మన శ్రీధర్ గాని జనసేన గాని ఇక్కడ గెలుస్తుందనేది స్పష్టంగా తెలియజేస్తున్నాను. ఒక పక్క గ్లాసు గుర్తుకు, ఇంకో పక్క పువ్వు గుర్తుకు పార్లమెంటుకు సపోర్ట్ చేయాలని మీ అందరికీ చేతులు జోడించి కోరుతూ, అక్కడ ప్రధానమంత్రిగా మన నరేంద్ర మోడీ గారిని చేసుకోవాల్సిన అవసరం. ఈ సీటు ఆ 370 బీజేపీ సీట్లు ఉన్నదా లేదా అనేది మీరు తేల్చాల్సిన అవసరం. ఉన్నదా ఈ 370లో ఈ సీటు? మీరు ఖచ్చితంగా పార్లమెంట్కి పువ్వు గుర్తుకు, అసెంబ్లీకి గ్లాసు గుర్తుకు వేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.